అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రం మండలంలోని ఉన్న ఎస్.ఆర్.ఐ.టి ఇంజినీరింగ్ కాలేజీలో ఫుడ్ పాయిజన్తో విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. కళాశాల హాస్టల్లో విద్యార్థులు ఎగ్ రైస్, కర్డ్ రైస్ తిన్నారు. ఆ తర్వాత కాసేపటికి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వాంతులు, విరోచనాలతో ఇబ్బందులు పడ్డారు. దీంతో ఆందోళన చెందిన హాస్టల్ నిర్వాహకులు సుమారు 30 మంది విద్యార్థులను అమరావతి ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ విషయాన్ని కళాశాల యాజమాన్యం గోప్యంగా ఉంచుతోందన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
సర్లేండి, మాకు బాగుంటే చాలండి, మాకు ఏం వేరేది ఏం అవసరం లేదు, మీరు బాగుంటే చాలు. ఓకే, మీకు ఏ ప్రాబ్లం లేదు అన్నా, మాకు హ్యాపీ అన్నా అంటే ఓకే. Okay, right, okay, thank you.
Tirupati.
Tirupati. ఏం జరిగిందమ్మా?
ఫుడ్ డైజెషన్ అవ్వలేదు.
ఉం?
ఫుడ్ డైజెషన్ అవ్వలేదు.
అవునా? ఏం పెట్టింటారు నైట్?
టమాటా రైస్, ఎగ్ రైస్, పెరుగన్నం.
పెరగాలి. ఎంతమంది ఇట్లా అంటారమ్మా?
అప్రాక్సిమేట్గా తెలియదు.
అవునా?
అందరికీ తిన్న వాళ్ళందరికీ.
అవునమ్మా, ఓకే ఓకే అమ్మా. ఏం పేరు తల్లి?
రోషిని.
ఏ ఊరు?
హిందూపూర్.
ఏం చదువుతున్నామ్మా?
బీటెక్ చదువుతున్నా.
ఏ కాలేజు?
ఎస్ఆర్ఐటి.
సరే. చెప్పమ్మా, నీ పేరు అంత గట్టిగా చెప్పు.
నా పేరు ఎం సునీల్ L Sunil sir, SRIT college sir.
ఆ, ఆ,
నిన్న నైట్ ఎగ్ రైస్ చేసినారు.
ఆ,
అది తిన్నప్పటి నుండి మిడ్ నైట్ నుండి వామిటింగ్స్, మోషన్స్, స్టమక్ పెయిన్ ఫుల్గా ఎక్కువ అయిన దానికి చెప్తే ట్యాబ్లెట్స్ ఇచ్చారు. ఇంకా తక్కువ ఉంటే హాస్పిటల్కి వచ్చి సెలైన్ ఎక్కించారు.
ఆ. ఏం తిన్నారు మీరు నైట్?
ఎగ్ రైస్ చేశాను.
Egg rice. ఎంతమంది ఇట్లా వచ్చినారు హాస్పిటల్కి?
చాలా మంది వచ్చినారు సార్.
అవునా, చాలా మంది. యాజమాన్యానికి ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు నైట్ నైటే, లేకపోతే వచ్చినారు?
అంటే వార్డెన్ సార్ చెప్పినాం సార్.
ఆ,
ఆ సార్ మళ్ళీ చెప్పినారు లేదో మాకు తెలియదు సార్.
అవును, వార్డెన్ వచ్చినాడా ఇప్పుడు?
వార్డెన్ వాళ్ళు అక్కడ చూసుకుంటున్నారు సార్. అక్కడ కూడా కొంతమంది ఉన్నారు బాగాలేక, వాళ్ళు చూసుకుంటున్నారు.
ఆ, అవునా. ఆ. మీ పేరేం పేరు?
Sunil sir,
Sunil. ఏం చదువుతున్నావు కాలేజ్?
third year BTech sir, SRIT.
ఎస్ఆర్ఐటీనేనా?